సార్వత్రిక ఎన్నికల్లో ఎన్డీఏ కూటమి విజయం సాధించడంతో తెలుగుదేశం పార్టీ శ్రేణులు సంతోషాన్ని వ్యక్తం చేస్తున్నారు. ఈ సందర్భంగా తెలుగు యువత మాజీ అధ్యక్షులు అన్నాబత్తుని శ్రావణ్ కుమార్ నేతృత్వంలో పార్టీ వ్యవస్థాపకుడు నందమూరి తారక రామారావుకు నివాళులర్పించారు.
tenali లోని మున్సిపల్ కూరగాయల మార్కెట్ వద్ద తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకుడు నందమూరి తారక రామారావు విగ్రహానికి ఉమ్మడి గుంటూరు జిల్లా మాజీ తెలుగు యువత అధ్యక్షులు అన్నాబత్తుని శ్రావణ్ కుమార్ పూలమాలలు వేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రాష్ట్రంలో ఎన్డీఏ కూటమి ఘన విజయం సాధించడం పట్ల సంతోషాన్ని వ్యక్తం చేయడంతో పాటు పార్టీ విజయానికి కృషి చేసిన కూటమిలోని నాయకులకు, కార్యకర్తలకు కృతజ్ఞతలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో కావూరు నారాయణరావు, బొలినేని శ్రీనివాసరావు, నర్రా రాము, పాలడుగు శ్రీనివాసరావు తదితరులు ఉన్నారు.
దీపాల పండుగ ఇవాళ చేసుకుంటున్నాం మనం. ఇవాళ దీపాల పండుగ చేసుకుంటున్నాం. మళ్ళీ రేపు దీపాల పండుగ వస్తుంది, అది వేరే విషయం. కానీ ఇవాళ చేసుకుంటున్నాం మనం. చంద్రబాబు చంద్ర చంద్రబాబు విజనున్న నాయకుడు. చంద్రబాబు అనేవాడు విజనున్న నాయకుడు. రాష్ట్రాన్ని ఎట్లా అభివృద్ధి చేయాలో అట్లా అభివృద్ధి చేసే నాయకుడు మన చంద్రబాబు గారు. అలాంటి నాయకుడిని ప్రజలు అనుకోకుండా ఓడించారు. ఎందుకు ఓడించారు అనేది సమాజానికి వాళ్ళు తెలిసింది. రేపు చంద్రబాబు గారు ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి చేసి దేశంలోనే అగ్రగామంగా నిలిచే పరిస్థితిలో మా చంద్రబాబు గారు చేస్తారు. అందుకని మా ప్రజలు, యువత, మహిళలు, మెయిన్ మహిళలు మహిళలు ఓట్లే మాకు మెయిన్, తర్వాత యువత, వీళ్ళిద్దరే చేసింది మాకు. మా తెలుగుదేశం పార్టీకి మహిళలు, యువత, అలాంటి అలా నిరుద్యోగులు నిరుద్యోగులు గుర్తిస్తా అన్నాడు మా చంద్రబాబు గారు. మేము ఆల్రెడీ ఇచ్చాం, అంతకుముందు ఇచ్చాం.